నంద్యాల జిల్లాలో కొన్ని నెలలుగా టీడీపీ అధ్యక్ష పీఠంపై నెలకొన్న ఉత్కంఠ వీడింది. సామాజిక వర్గాలు, రాజకీయ సమీకరణాలను పరిగణలోకి తీసుకొని టీడీపీ హైకమాండ్ మంగళవారం తుది జాబితాను సిద్ధం చేసింది. అందులో నంద్యాల జిల్లా అధ్యక్షుడిగా seed development corporation chairman Dharmavaram సుబ్బారెడ్డిని దాదాపుగా ఖరారు చేసింది. ఈ ఏడాది ఆగస్టులో త్రిసభ్య కమిటీ ఆశావాహుల నుంచి అధ్యక్ష పీఠం కోసం దరఖాస్తులు స్వీకరించి సమగ్ర నివేదికను పార్టీ పెద్దలకు అందజేసింది. వివిధ కారణాల నేపథ్యంలో జిల్లాల వారీగా అధ్యక్ష పదవులు ఖరారు అంశం పలుమార్లు వాయిదా పడుతూ వచ్చింది. అయితే తాజాగా సీఎం చంద్రబాబు నాయుడు సైతం రాష్ట్ర వ్యాప్తంగా త్రిసభ్య కమిటీ సభ్యులతో సమీక్షించి జిల్లాల వారీగా అధ్యక్ష పదవులను ఖరారు చేశారు. ఈ నేపథ్యంలో నంద్యాల జిల్లా అధ్యక్ష స్థానానికి ధర్మవరం సుబ్బారెడ్డిని పేరును చంద్రబాబు ఫైనల్ చేసినట్లు చెప్పారు. ఈ క్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఎన్ఎండి ఫిరోజ్కు మరోసారి అవకాశం దక్కనుంది. అదేవిధంగా త్వరలో నలభై మందితో కూడిన జిల్లా కమిటీ జాబితా విడుదల కానుంది.
అలాగే స్టేట్ చైర్మన్ కావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే నాగేశ్వర యాదవ్ యాదవ్ గారు, డిసిఎంఎస్ చైర్మన్ గారు వేదిక మీద ఉండాలి. మిగతా వాళ్ళందరూ అట్లా ముందుకెళ్ళి నిలబడండి. దయచేసి ప్రెస్ వాళ్ళు కూడా మీరు తీసుకొని ఇక్కడ నుంచి మళ్ళీ మేము పిలుస్తాము, తర్వాత మాట్లాడుకునేవి. మీరు మీరు పక్కకు రండి.